నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden. ఎవరైనా సరే కనుక ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య గార్డెన్ చూస్తున్నారు కదండి, టర్కీ అంజీరాలో రకరకాల మొక్కలు అయితే ఉంటాయి. ఇవైతే ఆకులు చూస్తున్నారు కదా, మన చేతి ఆకారం సైజులు అయితే ఉంటాయండి. నేనైతే ఈ మొక్కని హండ్రెడ్ రూపీస్ టబ్బులో అయితే నాటుకున్నానండి. అది కూడా చాలా లైట్ వెయిట్గా కిచెన్ వేస్ట్, ఎండాకులు, కొంచెం సాయిలు, మాన్యూర్తో కలిపేసి అయితే సింపుల్గా నేను ఇలాగ మొక్కను నాటుకున్నానండి. ఎప్పుడైనా సరేనండి మనం సీడ్స్తోనూ పెంచుకోవచ్చు. సీడ్స్తో పెంచుకుంటే కనుక త్రీ ఇయర్స్ వస్తుందండి. అంత టైం వేస్ట్ కదా, అంటే ఎవరిష్టం వాళ్ళది. నేనైతేనండి గ్రాఫ్టెడ్ ప్లాంట్ తీసుకున్నాను. త్రీ మంత్స్కే స్టార్ట్ అయిపోయింది అనమాట ఫ్రూట్. అలాగే దాని కటింగ్స్ అయితే చూస్తున్నారు, మీకు చూపిస్తాను. సింపుల్గా కటింగ్స్తో కూడా మనం పెంచుకునే టర్కీ అంజీరా అండి. చూస్తున్నారు కదా, మొదళ్ళ దగ్గర గ్రీనిష్గా వస్తుందన్నమాట. అయితే నేను వేరే వాళ్ళకి కొమ్మలు ఇచ్చినప్పుడు చెట్టు అయితే ఒక పైన చాలా పెద్ద ఒక మూర అంటారు కదా, మూర పైన పెరిగిందనమాట. ఇవైతే నేను కొమ్మలతో పెంచుకున్న ఇంకొక రకం అంజీరా అండి. చూస్తున్నారు కదా, చుట్టూతా కొమ్మలు అనమాట. కొమ్మలతో ఊరికే మనం పెంచుకోవచ్చండి. వీటికి ఏ విధమైన పెస్ట్ కూడా ఉండదు. దీంట్లో వచ్చేసి ఈ వస్తున్న కొమ్మ నుంచి ఈ ఈ పక్కన సైడ్ అయితే పెంచుకున్నానండి. ఇలా కొమ్మలతో పెస్ట్ ఉండదండి. మనం సింపుల్గా లిక్విడ్ లిక్విడ్స్తో మనం జీవామృతం అవి ఇది వేసుకుంటే చక్కగా మంచి కాయలు వస్తాయి. మూడు వందల అరవై ఐదు రోజులు మన గార్డెన్లో కాయలతో మనం చక్కగా చూడవచ్చండి. ఎందుకని అంటారా, మనం పెంచుకొని తినే పండ్లు చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా కుండీ బరువు కూడా చాలా తక్కువగా ఉంటుంది. గుత్తులు గుత్తులుగా రావాలి అంటే ఆ బియ్యం కడిగిన నీళ్ళు కానీ, జీవామృతం కానీ, ఓడబ్ల్యూడిసి కానీ ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటే ఇలాంటి మంచి మంచి ఫ్రూట్స్ మనం తీసుకోవచ్చండి.